హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smiley Neena. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే ఒక లాంగ్ గ్యాప్ తర్వాత మేమైతే ఒక family trip ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ప్రేయర్ చేసుకుని స్టార్ట్ అయిపోయాము. తమ్నైల్ చూసాక మేము బీచ్ కి వెళ్తున్నామని అర్థమయ్యే ఉంటది. లాస్ట్ వరకు చూడండి, లొకేషన్ ఎక్కడ కూడా చెప్పేస్తాను. ఫ్యామిలీ అన్నావు ఏంటి మీరు మాత్రమే ఉన్నారు కొంతమంది అనుకుంటున్నారా? అందరికీ రావడానికి అవ్వలేదు. ఇంకా ఈ ట్రిప్ అయితే చాలా డేస్ నుంచి పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ఈ రోజు ఎవరు వచ్చినా రాకపోయినా సరే వెళ్ళిపోవాలి అనుకున్నాం. తర్వాత మళ్ళీ స్కూల్ కి హాలిడేస్ కూడా అయిపోతాయి కదా అని చెప్పి ఇంకా మా నాన్నమ్మ అయితే ఊరు నుంచి డైరెక్ట్ గా బీచ్ దగ్గరకు వచ్చేస్తారు. మేమైతే నాయుడుపేట నుంచి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈ బీచ్ అయితే మల్లం సైడ్ అనమాట. చాలా దూరం, అసలు నేనైతే ఇంత డిస్టెన్స్ ఉంటది అనుకోలేదు. కానీ వెళ్ళే కొద్దీ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఈ ట్రిప్ కోసం ఎంత ఈగర్ గా వెయిట్ చేశానో అసలు. యాక్చువల్ గా నాకు బీచ్ అంటే చాలా ఇష్టం అనమాట. ఆల్మోస్ట్ అందరికీ బీచ్ అంటే ఇష్టం ఉంటదిలేండి. కానీ కొంతమంది ఉంటారు కదా aquaphobia, they fear of water అనమాట. కానీ వాళ్ళు పోజులు కొడతా ఉంటారు మాకు ఇష్టం లేదు అని చెప్పి. చూస్తున్నారు కదా లొకేషన్స్ ఎంత బాగున్నాయో. ఫైనల్లీ ఒక టూ అవర్స్ జర్నీ చేశాక బీచ్ కి అయితే వెళ్ళిపోయామన్నమాట. నా వాయిస్ లో ఎక్సైట్మెంట్ చూడండి.
Finally we are here.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు రాలేదు అని చెప్పి ఆ పడవలు ఉండే దగ్గర కొంచెం సేపు పిక్స్ తీసుకొని మళ్ళీ వచ్చి మేము ఇంటి దగ్గర నుంచే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చుకున్నాం అనమాట. టమోటా రైస్ ఇంకా అందులోకి రైతా చేసుకుంటున్నాము. ఈ లోపు మా నాన్నమ్మ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా అందరం కూర్చొని ఫస్ట్ తినేసి వెళ్దాము అని చెప్పి అందరం తినేసాము. ఇక్కడి వరకు వచ్చి మునగకపోతే ఏం బాగుంటది, మనమైతే సగం మునగడానికి వచ్చామనుకోండి. చూసారా బీచ్ వ్యూ ఎంత బాగుందో. ఇక్కడికి వస్తే చాలా పీస్ఫుల్ గా ఉంటది అని నా ఒపీనియన్. మీరేమంటారు? ఇంకా తిట్టుకోకండి, లొకేషన్ అయితే చెప్తాను. ఇదైతే లైట్ హౌస్ బీచ్ అని మాత్రం నాకు తెలుసు. ఊరైతే నాకు అంతగా ఐడియా లేదు. ఇంకా గూగుల్లో సెర్చ్ చేస్తే ఏమో శ్రీనివాస సత్రం బీచ్ అని వచ్చింది. అది కరెక్టో కాదో నాకు తెలీదు. ఈ వీడియో ఎండింగ్ లో మీకు లైట్ హౌస్ చూపిస్తాను. మెయిన్ గా ఇక్కడికి రావడానికి రీజన్ కూడా అదే అన్నమాట. కానీ మమ్మల్ని అక్కడికి వెళ్ళనివ్వలేదు. దాని పైకి ఎక్కి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటది. నేను చిన్నప్పుడు వెళ్ళాను, కానీ మన బ్యాడ్ లక్ అక్కడ ఏదో వర్క్ జరుగుతున్నాయి అని చెప్పి వెళ్ళనివ్వలేదు అనమాట. నాకు తెలుసు మీరు ఈ వీడియో ఎందుకు లాస్ట్ వరకు చూస్తున్నారో. మీరు లాస్ట్ వరకు చూడాలని నేను ఆ టెక్స్ట్ అక్కడ యాడ్ చేశాను. జోక్స్ అపార్ట్, కొంచెం జాగ్రత్తగా ఉంటారు, నాలా పోగొట్టుకోకుండా ఉంటారు అని చెప్పి ఇందులో యాడ్ చేశాను అనమాట. నేను ఇక్కడ ఏం పోగొట్టుకున్నాను అంటే నేను డైలీ వరకు ఒక బ్రాస్లెట్ వేసుకుంటా అనమాట. అది కడా టైప్ బ్యాంగిల్. ఇంకా అది డైలీ వేసుకోవడంతో అలానే వెళ్ళిపోయాను. నాకంత ఐడియా కూడా లేకుండా అనమాట. ఇంకా ఎవ్రీడే అలానే ఉంటది కదా, ఆ రోజు కూడా నా చేతికి అలానే ఉండిపోయింది. ఎందుకు బ్రాస్లెట్ అంత ప్రీషియస్ అంటే రీసెంట్ బర్త్డేకి నా బెస్ట్ ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది. ఇంకా నా చేతికి అలానే ఉండాలి ఎప్పుడు అనుకున్నా, కానీ అది ఒక వన్ మంత్ అవ్వక ముందే అది పోయింది. నీకు మాత్రం తెలీదా వాటర్ లోకి వెళ్ళడానికి ముందు తీసేసి వెళ్ళాలి కదా అంటారా? ఎంత తెలిసినా సరే మనం మర్చిపోతూ ఉంటాం కదా. ఇది కూడా అలానే జరిగింది. వాటర్ లోకి దిగడానికి ముందు కూడా నేను నా చేతికున్న వాచ్ కూడా తీసి బ్యాగ్ లో పెట్టేశాను. ఇంకా ఇది ఎందుకో మర్చిపోయాను, పోవడానికి అనుకుంటా. అది పడిపోవడం మా మమ్మీ చూసినా సరే పట్టుకోవడానికి ముందే అది మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఆ ఛాన్స్ కూడా లేదు. నేనైతే దానికోసం టూ డేస్ అండ్ నైట్స్ ఏడుస్తూనే ఉన్నాను. కానీ ఏం లాభం, పోయింది మళ్ళీ రాదు కదా. నేనే పోగొట్టుకున్నాను, నా తప్పే. నా పైన నాకు చాలా కోపం వచ్చింది. కొంచెం సముద్రం మీద కూడా కోపం వచ్చింది, ఎందుకు తీసుకెళ్లిపోయిందా అని చెప్పి.
ఎంత ఏడ్చినా ఆలోచించినా అదైతే రాదు కదా. నేను మీకు ఒకటి చెప్తున్నా, మీరు ఒకవేళ వాటర్లోకి దిగే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఏమైనా ఉంటే తీసి పెట్టేసి దిగండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్నిసార్లు అన్ఫార్చునేట్గా నాకులాగా జరిగిపోతూ ఉంటాయి. మేము వెళ్ళిన నెక్స్ట్ డే నా ఫ్రెండ్ కూడా చైన్ పోయింది. ఇది నా ఫ్రెండ్కి చెప్తే పోతే పోయిందిలే మళ్ళీ కొనుక్కుందాం ఏడవకు అనింది. ఎనీవేస్ మీరైతే ఇలాంటి ప్లేసెస్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఫ్రెండ్స్ మీకు ఉన్నారా కామెంట్ చేసేయండి. నేనైతే లాస్ట్ లో ఒక లైట్ హౌస్ చూపిస్తాను అని చెప్పా కదా, ఇదే అన్నమాట. లేట్ అయిపోతుంది అని చెప్పి లైట్ హౌస్ బయట నుంచి చూసి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంకా మధ్యలో ఈ లొకేషన్ బాగుంది అని చెప్పి కొన్ని పిక్స్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎంత ఎక్సైట్మెంట్ తో వెళ్ళానో అంతకంటే ఎక్కువ డిసప్పాయింట్మెంట్ తో ఇంటికి వెళ్తున్నాను. అది వదిలేసేయండి. మీరు కూడా ఇలాంటి ఫ్యామిలీ ట్రిప్స్ ప్లాన్ చేస్తూ ఉంటారా కామెంట్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ do subscribe. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.